ఈ టెంట్ హౌస్ కాడికి చెప్పు, టేబుల్ తీసుకురామని. ఉంటాయి. అదే రెండు టేబుల్ పట్టుకురా బాబు.
నువ్వేనా? ఒక టేబుల్ దొరుకుద్దా? మీడియా అది పెట్టాలి తొందరగా వేరా. ఒక టేబుల్ ఎవరైనా బండి వెనక రమ్మంటా? టేబుల్ ఒకటే.
రానమ్మాయి పట్టుకున్నా.
అందరు కాదే, కమిషనర్ని కూడా కాపీ చేయాలి, జిల్లా కలెక్టర్ని పార్టీ పర్మిషన్లు ఇవ్వద్దని ఆపాలి కదా. ఇచ్చిన పర్మిషన్లు కట్టకముందు క్యాన్సిల్ చేయాలి.
ఈ రోడ్డు వేద్దాన్ని కూడా ముందే అన్నారు.
గంతే గంతే.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఇవాళ ఇక్కడ మేము కూర్చున్న ఈ జాగా ఏదైతే ఉందో వడ్డేపల్లి శివార్ జవహర్ కాలనీలో సర్వే నెంబరు 27లో మనం ఇక్కడ ఉన్నాము. ఇట్టి సర్వే నెంబర్లో మేము 2010లో 2310 చదరపు గజాల భూమిని కొనుగోలు చేసినాం రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా. అప్పటి నుంచి ఇటు భూమి మా స్వాధీనంలోనే ఉంది. కానీ మా పక్కనే గల భూమిలో వారి పాలివారు అంటే నోవావును వాళ్ళ దేవసహాయం అనేవాళ్ళు అట్టి భూమిలో గొడవ పెట్టుకుంటా ఉన్నారు. అట్టి భూమిలో చాలాసార్లు గొడవలైనాయి. కోర్టు కేసు 15 సంవత్సరాలుగా నడిచింది. వాళ్ళు కోర్టు కేసులో ఉండగానే ఆ పక్క భూమిలో నైసన్ అంటే అయినా దొంగ కాగితాలతో ఆ భూమిలోకి ఎంక్రోచ్ అవ్వడమే కాకుండా వాళ్ళ భూమితో పాటు మా భూమిని కూడా ఆ భూమిని కూడా కబ్జా చేసిన పరిస్థితి వాళ్ళ మనం ఇక్కడ గమనించాలి. సరే, వాళ్ళ ఈ దొంగ కాగితాలు ఆ మంచి కాగితాల మా పక్క భూమి సంగతి పక్క పెడితే వాళ్ళు మున్సిపాలిటీకి సబ్మిట్ చేసిన దానిలో కూడా వాళ్ళ సర్వే నెంబర్ 27/Cలో 21 గుంటల భూమి మాత్రమే చూపెడుతుండ్రు. వారి పక్కనే ఉండబడిన అదే 27 సర్వే నెంబర్లో మాకు 21 గుంటల భూమి మా పట్టేదారుకు ఉంది. అందులో నుంచి మాకు 2310 గజాలు మా పట్టేదారు మాకు అమ్మిండు. మరి 21 గజాల 21 గుంటల భూమి చూపెట్టుకుంటూ మొత్తం ఇక్కడ ఈ రోడ్డు వాళ్ళు కట్టిన ఇండ్లు అన్నీ చూసుకుంటే 35 గుంటల భూమి ఉంటుంది.
మరి 21 గుంటలకు వాళ్ళు డాక్యుమెంట్ పెట్టి 35 గుంటలకు మ్యాప్ వేసి ఇచ్చినప్పుడు మేము మున్సిపాలిటీకి ఆబ్జెక్షన్ చేసినాం. పక్కన ఉన్న మా భూమిని కబ్జా చేస్తుండ్రు, మా భూమిని రోడ్డు కింద చూపెడుతున్నారు, మా భూమిలో కొంతవరకు ఎంక్రోచ్ అవుతున్నారనే విషయం మేము 2022 నుంచి కూడా వాళ్ళకి అనుమతి పత్రాలు ఇచ్చిన, అంటే 2 అనుమతి పత్రాలు ఇచ్చారు. ఇంటి నిర్మాణ అనుమతి పత్రాలు 2 ఇచ్చినప్పుడు వెంటనే మేము మున్సిపాలిటీకి మా ఒక ఆబ్జెక్షన్ తెలియజేసినాము. వాటిని రద్దు చేయాలని కూడా మేము వినతిపత్రం ఇచ్చినాం. వాళ్ళు వినట్లేదు. మున్సిపాలిటీ వాళ్ళు కుమ్ముక్కైనరు, వాళ్ళు కొల్లుడైననే విషయం మేము గమనించి 2023లో హైకోర్టులో రిట్ పిటిషన్ ఇచ్చినాం. హైకోర్టులో రిట్ పిటిషన్ అయితే ఎవరైతే అక్రమంగా ఈ భూమిని కబ్జా చేయాలని చూసిండ్రో వేణుగోపాల్ రెడ్డి, జితేందర్ రెడ్డి వాళ్లకు అమ్మిన నైసోను వీళ్ళందరూ కూడా హైకోర్టులో సమాధానం కూడా వేసిండ్రు. ఆ విషయం ఇవాళకి హైకోర్టులో పెండింగ్ ఉన్నది. హైకోర్టులో పెండింగ్ ఉండడమే కాకుండా ఇక్కడ మేము ఒక 10 సార్లు మున్సిపల్ కమిషనర్లకు తెలుగు భాష రాదని ఇంగ్లీష్లో కూడా డ్రాఫ్ట్ చేసి వాళ్ళకు మేము ఫిర్యాదు చేసినాం. ఏ ఒక్క ఫిర్యాదు మీద కూడా ఇంతవరకు ఒక్క 5 పైసల విచారణ కూడా జరపలే. కానీ ఇవాళ మా భూమిని అక్రమంగా కబ్జా చేస్తున్నారు, అక్రమంగా రోడ్డు నిర్మాణ పనులు చేస్తున్నారని మేము మార్చి 10న మేము మున్సిపల్ కమిషనర్కు, మొన్న జరిగిన మార్చి 10న మున్సిపల్ కమిషనర్కు లెటర్ పెట్టినాం. మా భూమిలో రోడ్డు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, అట్లా వేస్తే మాకు నష్టం జరుగుతుంది. మేము 10వ తారీఖు నాడు రిప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళు 15వ తారీఖు లోపల రోడ్డు వేసేసారు, రాత్రి రాత్రి మిషన్లు పెట్టేసేసి. మళ్ళీ కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తే ఇంతవరకు మేము ఇచ్చిన రిప్రజెంటేషన్లు 22 నుంచి ఇప్పటి వరకు ఇచ్చిన 10 రిప్రజెంటేషన్లు ఎక్కడ కూడా విచారణ జరపకపోగా మేము మా భూమిని కాపాడుకోవడం కోసం ఇట్లా అడ్డంగా ఒక గోడ పెట్టుకున్నాం. పెడితే మున్సిపాలిటీ వాళ్ళు ఇవాళ గోడ పెడితే తెల్లారు వచ్చి మీకు అనుమతి పత్రాలు లేవు, మీరు అనుమతి లేకుండా గోడ 3 ఫీట్ల రోడ్డు కూడా అనుమతి అడుగుతున్నారు. కానీ మా భూమిలో అక్రమంగా ఇల్లు కడుతున్నారని మేము 10 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చి హైకోర్టు నుంచి ఇదే కమిషనర్కు, కలెక్టర్కు అందరికీ కూడా నోటీసులు పంపినాం. ఇవాళ వరకు దాని మీద ఇలాంటి చర్యలు లేవు. అంటే ఇవాళ భూమి పరిస్థితి ఎట్లయిపోయిందంటే భూమి తప్పుడు కాగితాలు అయినప్పటికీ కూడా మున్సిపాలిటీ పర్మిషన్ ఉన్నది అంటే అది నిజమైన డాక్యుమెంట్గా మారిపోతుంది. అంటే ఇవాళ భూ హక్కు యాజమాన్యం అనేది, భూ హక్కులు అనేటి మున్సిపల్ పర్మిషన్ ఉంటే చాలు. పోలీస్ స్టేషన్ పోతే కూడా ఏమంటున్నారు, వాళ్ళ మున్సిపాలిటీ పర్మిషన్ ఉంది కాబట్టి మీరు వాళ్ళు కట్టుకోవచ్చు అంటున్నారు. మున్సిపాలిటీ పర్మిషన్ ఉంటే ఇక సర్వ హక్కులు వచ్చినట్టే, దొంగ కాగితాలకు కూడా ఒక హక్కు వచ్చినట్టుగా మున్సిపాలిటీ పర్మిషన్లు తయారైన ఈ పరిస్థితుల్లో మేము కుటుంబ సభ్యులం అందరము, నేను, నా పక్కనే ఉన్న నరసింహయ్య, మా తమ్ముడు ఇంకో మహేష్, మా బ్రదర్ ఇన్లా, మేము అందరం కలిసి ఒక ఐదుగురం కలిసి ఒక భూమిని కొనుక్కున్నాం. ఇవాళ 2010లో కొనుక్కున్న ఈ భూమి ఇవాళ ఈ రోజుకి వచ్చేసరికి మొత్తం అన్యాక్రాంతమైన పరిస్థితి. ఇది ప్రముఖంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పాలకుల అండతో జరిగిందనే విషయం కూడా మాకు తెలుసు. కానీ అప్పుడు మేము ఏమి చేయలేని పరిస్థితి, ఎక్కడికి పోయినా కూడా వాళ్ళు మమ్మల్ని ఎక్కడ గింత కూడా అవకాశం లేకుండా చేసిన పరిస్థితి ఉన్నది. టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే ఇక్కడ మొత్తం కూడా అనుమతి పత్రాలు ఇచ్చిండ్రు. అనుమతి పత్రాలు రద్దు చేయమన్నా కూడా మాకు ఇవాళ వరకు లేదు. కాబట్టి కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాపాలన అని చెప్తుంది కాబట్టి ఈ యొక్క మొత్తం ఈ భూమి మీద, ఈ భూమి వాస్తవంగా ఎవరిది, వాళ్ళకున్న కాగితాలు ఏంటి, వాళ్ళకు ఎంతవరకు భూమి కాగితాలు ఉన్నాయి, వాళ్ళు ఎంతవరకు పక్క దానిలోకి ఎంక్రోచ్ విచారణ జరిపి నిజంగా వాళ్ళ భూమి పత్రాలు సరైనవి కాదని తెలిస్తే మున్సిపాలిటీ ఇచ్చిన అనుమతి పత్రాలు రద్దు చేసి వాళ్ళు ఇండ్లు మొత్తం విడిచిపెట్టుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ యొక్క న్యాయ పోరాటం, ఇవాళ నేను ఒక న్యాయవాదిగా ఉన్నా, న్యాయవాదిగా న్యాయం జరగలేని పరిస్థితి ఇవాళ మున్సిపాలిటీ చేపట్టున్నది. ఈ మొత్తం సమస్య కారణం ఎవరు అంటే మున్సిపాలిటీ. మున్సిపాలిటీ అక్రమంగా అనుమతి పత్రాలు ఇవ్వడమే, దాన్ని ఆధారంగా చేసుకొని వాళ్ళు దొంగ పత్రాలను కూడా నిజమైన పత్రాలుగా మార్చుకున్నారు. కాబట్టి న్యాయవాదికి న్యాయం జరగాలంటే ఇవాళ అవసరమైతే మేము ఆమరణ నిరాహార దీక్ష కూడా వరంగల్ మున్సిపల్ హెడ్ ఆఫీస్ ముందట ఆమరణ నిరాహార దీక్షకు ఉగాది రంజాన్ పండుగ వెళ్ళినాక ఆమరణ నిరాహార దీక్ష కూడా సిద్ధమవుతున్నామని చెప్తున్నాం. వెంటనే ఈ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యే కావచ్చు, మిగతా ప్రజాప్రతినిధులు కావచ్చు, ఈ యొక్క దుర్మార్గమైన ఆక్రమణ, ఇది మామూలు ఆక్రమణ కాదు. మేము 3 సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా పోరాటం చేస్తున్నప్పటికీ ఏ ఒక్క దగ్గర ఆగడం లేదు. చివరికి మేము గోడగులగొట్టి, వాళ్ళు మున్సిపాలిటీలు గోడగుల కొట్టిండ్రంటే మేము మళ్ళీ మా రాళ్ళు అడ్డం పెట్టుకుంటే మేము లేని సమయంలో పోలీసు వారు వచ్చి ఆ రాళ్ళు తొలగించరు. అంటే ఇట్లా పోలీసు వారు, మున్సిపాలిటీ, రాజకీయ నాయకులు అందరూ కూడా ఇట్లా ప్రైవేటు వ్యక్తుల భూముల మీద పడి ఈ విధంగా దుర్మార్గమైన పని చేయడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా సర్వ సమాజం ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. ప్రత్యేకించి ప్రజా సంఘాల వాళ్ళు, ప్రగతిశీలవాదులు, సామాజిక ఉద్యమకారులు అందరూ కూడా ఈ యొక్క దుర్మార్గాన్ని గమనించి అవసరమైతే అందరూ కూడా ఈ యొక్క ఇక్కడ జరిగిన ఈ ఆక్రమణని ఇక్కడ విజిట్ చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. తద్వారా అందరికీ అర్థమవుతుంది ఈ దుర్మార్గానికి బాధ్యులైన వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని, ఈ యొక్క అక్రమంగా భూమిని కబ్జా చేసి ఆక్రమించిన వారిని వెంటనే ఇక్కడ నుంచి ఖాళీ చేయించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నా పేరు నరసింహయ్య. నేను 2013లో ఈ భూమిని కొనుగోలు చేయడం జరిగింది. 2013 నుంచి 2022 వరకు మా కబ్జాలనే ఉన్నది. 2022లో ఇక్కడ ఈ పిల్లర్లు పొక్కలు తవ్వినప్పుడు వచ్చి ఇది మాది ల్యాండు, ఇక్కడ ఈ తవ్వడానికి వీల్లేదు, కన్స్ట్రక్షన్ చేయడానికి వీల్లేదు అంటే మాకు అనుమతి పత్రాలు ఉన్నాయి, పర్మిషన్ ఉన్నది, మాది ల్యాండు, మీది కాదు ఇక్కడ అని అంటే మేము మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళినాం. వెళ్ళి అప్లికేషన్ 2022 జనవరి నుంచి ఇప్పటి వరకు నెలకోసారి నెలకోసారి వారానికి వారానికోసారి గ్రీవెన్సెల్ ఉన్నప్పుడల్లా పోయి ఎన్నిసార్లు ఇచ్చినా వాళ్ళు కనీసం ఇక్కడ విజిట్ చేయకుండానే వాళ్ళకు అనుమతులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కట్టుకుంటున్నారు అంటున్నారు. కానీ వాళ్ళ అనుమతి, వాళ్ళ ఇది డాక్యుమెంట్స్ కానీ అవి కానీ వెరిఫికేషన్ చేయకుండా ఆన్లైన్లో అప్లై చేయంగానే వాళ్ళ పర్మిషన్లు ఇస్తున్నారు. వాళ్ళ డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి వాళ్ళ అనుమతి పత్రాలు పొందిండ్రు. వాళ్ళకి అనుమతి పత్రాలు ఉండేసరికి మేము ఇక్కడికి సైట్ మీదకి వస్తే దౌర్జన్యం చేస్తున్నారు, మాది ల్యాండ్, మీరు ఎవరు ఇక్కడ రావడానికి అని. మాకు ల్యాండ్ పత్రాలు ఉన్నాయంటే మీకు అనుమతులు లేవు, మాకు అనుమతులు ఉన్నాయి ఇల్లు కట్టడానికి అని వాళ్ళు ఇక్కడికి రాకుండా మేము 2022 నుంచి మొన్న మార్చి 17 వరకు పిటిషన్లు ఇచ్చినాం. మేము ఇస్తుంటే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మొన్న రోడ్ కూడా అబ్జెక్షన్ తెలిపినాక కూడా రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు రోడ్ వేసి ఇది రోడ్డు మున్సిపాలిటీ వాళ్ళు వేసిండ్రు, వాళ్ళకి అనుమతులు ఉన్నాయి. మీరు రోడ్డుకు అడ్డంగా మేము మా ఇప్పటికైనా ఈ రోడ్డుకు అడ్డంగా మేము మా జాగాని కాపాడుకోవడానికి వాళ్ళు నిర్మించుకోవడం జరిగింది. జరిగితే మీకు అనుమతి లేదు, గోడ కట్టడానికి అనుమతి లేదు, మీరు రోడ్డుకు అడ్డంగా కట్టిండ్రు అంటే మా జాగాలో మీరు రోడ్డు వేసిండ్రు అంటే కాదు, మీరే రోడ్డు మీద గోడ కట్టిండ్రు అనేది వాళ్ళు వాదన. ఏమన్నంటే పర్మిషన్ ఫేక్ డాక్యుమెంట్లతో పర్మిషన్ ఇస్తే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయన్నా ఇంతవరకు మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని మున్సిపాలిటీ వాళ్ళు అదే వాదిస్తున్నారు. ఇక్కడ కట్టిన బిల్డర్లు అమ్మే వాళ్ళు ఈ వేణుగోపాల్ రెడ్డి, జితేందర్ రెడ్డి, అంజయ్య, అజీజ్ పాషా, మిగతా పార్ట్నర్లు కూడా అందరు ఉండి మాకు బరాబర్ పత్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మేము కట్టుకుంటున్నాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి, మీ వల్ల ఏం చేసుకుంటారో చేసుకోపోండి అంటున్నారు. కానీ ఇక్కడ ఈ అధికారులు వచ్చి ఇక్కడ సర్వే అది విచారణ చేయడం లేదు. వాళ్ళ అనుమతి పత్రాలు వాళ్ళ ఫేక్ డాక్యుమెంట్లు విచారణ జరపకుండానే మా వాళ్ళ అన్నీ బరాబరే ఉన్నాయంటున్నారు. మా పత్రాలు ఇవ్వంటాను తీసుకుపోతాను. వాళ్ళ పత్రాలు అడిగితే మాత్రం మేము ఆర్టీఐ కింద అప్లై చేసినా వాళ్ళ పత్రాలు ఇవ్వడం లేదు. కాబట్టి దీని మీద మాకు న్యాయం జరిగే వరకు మేము పోరాటం ఇలాగ చేస్తాం. అవసరమైతే అమరణ నిరాహార దీక్ష చేస్తాం. ఇది ఈ పరిష్కారం అయ్యే వరకు మా అందరూ సహకారాన్ని అందించాలని మనం చేస్తున్నాం.